నా పేరు భీమేష్, నేను శివమాలయం 24 సంవత్సరాలు అయింది. మా గ్రామం సేర్లపల్లి, గాంధీనగర్ లో లింగాయ గుడి కాడికి పూజకు వచ్చినాము. 100 మంది ఉండము. సాములు రాంగ రాంగ ఇంకా ఎక్కువైనారు, 300 సాములు ఎక్కువైనారు. 300 సాముకి భిక్ష సరిపోతుందని చెప్పి మళ్ళీ భిక్ష పెట్టడం జరిగింది. ఆ భిక్ష పెట్టడం వల్ల ఈగలు లేచినాయి, అంతే, ఇంకేం లేదు.
ఎంతమంది
భిక్ష పెట్టడం వల్ల సాములు ఎక్కువైనారు, 300 సాములు ఉంటారు. బాగా విపరీతంగా మంట చేసినప్పుడు, విపరీతంగా పొగలేసినప్పుడు బాగా 20-25 మందికి శివసాములు కలిసినాయి. బయట వేరే శివులు కూడా వాళ్ళకి 5 మందికి కలిసినాయి. విపరీతంగా గాయాలైనాయి సాములకంతా.
వేసినాము. ఊదేస్తే పొగకి లేచినాయి మొత్తం తేనెటీగలు మొత్తం. లేస్తే ఇక మా అందరం ఇక తేనెటీగలు లేచినా సర్ది దేవునికి పెట్టినాము. ఇక అట్లే అందరం ఒకతోనే కూర్చున్నాము. ఇక వాటకి వేసి అందరికి సివిల్ స్వాములకి, మాకు శివస్వాములకి అందరికీ కలిసినాయి.
ఇప్పుడు ఎవరికైనా సీరియస్ ఉందా?
సివిల్ స్వాములు ముగ్గురు సీరియస్ ఉన్నారు.
Like, share, subscribe.